హలో.
రే, మీ ఇంటి బయట ఉన్నారా?
రే నేను పడుకోన్నారా.
హే రారా.
ఏంట్రా పొద్దు పొద్దున్న ఫోన్ చేసి విసిగిస్తావు?
రే అర్జెంట్కి వెళ్ళాలి, ఎక్కు.
ఎక్కడికి రా?
చెప్తాను, ఎక్కరా నువ్వు.
సరే ప్యాంట్ అయినా వేసుకొస్తా ఉండరా.
హే గాలి బాగా ఆడుదిరా.
రే కనీసం పాటైనా పాడేసి వస్తారా?
సరే వెళ్ళు.
వీడికేం పైల్స్ వచ్చినా ఏంటి అలా తిరుగుతున్నాడు? రే ఇప్పుడైనా చెప్పరా ఎందుకు తీసుకొచ్చావు?
ఈరోజు శృతి బర్త్డే రా, తన సర్ప్రైజ్ ఇవ్వాలని వచ్చాను.
ఓ అందుకేనా స్నానం చేయకుండా సెంటు కొట్టుకొచ్చేసావు? లేకపోతే నువ్వు అంత తెల్లారి రెడీ అవడం ఏంటి?
ఏంటి నాన్న, ఏంటి నా మీద జోకులు వేస్తున్నావు? సాయంత్రం పార్టీకి డబ్బులు వద్దా?
మచ్చా నువ్వు హీరో మచ్చా, హీరో. నీకే శృతి పో. మచ్చా శృతి వస్తుంది మచ్చా.
ఏంటి నీ తలనొప్పి? నీకంటే ముందే వచ్చేసాడు. అటు చూడు. హే నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటా పదా.
Hi Shruti. Hello.
Hi Nandu.
ఏంట్రా?
అబ్బో వేడి పొయ్యి మీద కాలు పెట్టినట్టున్నానే.
ఏంటి శృతి డల్గా ఉన్నావు?
ఏంట్రా సూర్య, ఇప్పుడే షోరూమ్ నుంచి తీసిన బండిలాగున్నావు.
మరి నేను
నువ్వా షోరూమ్ బయట అడుక్కునే వాళ్ళలాగున్నావు.
ఎందుకే మన గురించి మనం చెప్పుకోవడం?
రే
ఛే ఆపండి.
ఏంటి శృతి ఏం మాట్లాడట్లేదు?
నువ్వు మాట్లాడుతున్నావుగా, తనేం మాట్లాడుద్దిలే ఇంకా.
అబ్బా నన్నెందుకు కొట్టావురా?
దోమరా దోమ, ఎంత కొట్టినా చావని దోమ మధ్యలో వచ్చి దూరుతోంది.
అమ్మో వీడు నన్ను కొట్టేలాగున్నాడే.
ఏంటే సైలెంట్ అయిపోయావు?
రే
ఏ నువ్వు ఆగే. ఏంటి నీ ప్రాబ్లం? ఈ రోజైనా మనశ్శాంతిగా ఉందాం అనుకుంటే ఉండనిచ్చేలా లేవే.
శృతి, మీ నాన్న.